హాయ్ అండి, మా ఇంట్లో కూర కారం ఎలా చేసుకుంటానో మీకు చెప్తాను. ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటాను. ఇలా ఎండుమిరపకాయలను ఒక మూడు లేదా నాలుగు రకాలు తీసుకుంటాను ప్రతిసారి కూడా. మాకు కారం అనేది స్పైసీగా ఉండకూడదు, మంచి కలర్గా మాత్రం ఉండాలి. ప్రతి ఒక్క మిరపకాయని క్లాత్తో తుడుచుకుంటూ తొడియాలు వలిచేసి రెండు రోజులు ఎండలో ఆరబెడతాను. తుడిచిన ఎండుమిర్చిలోకి డస్ట్ పడకుండా పైన మళ్ళీ పలచని చున్నీతో కప్పేస్తాను. మీకు వీడియోలో చూపిస్తున్న ప్రతి దినుసులను కూడా ముందుగా ఎండలో ప్లేట్స్లో వేసి ఆరబెట్టి ప్రతి ఒక్కటి కూడా స్లో ఫ్లేమ్లో వేయించి తీసుకుంటాను. ఇక్కడ క్వాంటిటీ చెప్తాను. నేను పెద్ద బల్లారి మిర్చిని పావు కేజీ తీసుకున్నాను. బల్లారి మిర్చిలోనే పొట్టి రకం అంటే చిన్నగా ఉంటాయి, అవి ఒక కేజీ తీసుకున్నాను. గుంటూరు మిర్చి పావు కేజీ, మంచి కలర్ కోసం కాశ్మీరీ మిర్చిని కేజీ తీసుకున్నాను. అర కేజీ ధనియాలు, పావు కేజీ జీలకర్ర, నూట యాభై గ్రాముల ఆవాలు, యాభై గ్రాముల మెంతులు, రెండు వందల గ్రాముల చాయ్ పసుపు కొమ్ములు. ఇవే మొత్తం కారానికి కావాల్సిన సరుకులు. మిల్లుకి ఇచ్చే ముందు పసుపు కొమ్ములను కొంచెం చిన్నగా దంచి ఇస్తాను. మిషన్తో మిరపకాయలను స్పీడ్గా ఆడించేసి కారం హీట్ అయ్యాకన్నా రోకల దంపుడు మిల్లులో ఆడిస్తే లేట్ అయినా సరే కారం హీట్ కాకుండా మంచి టేస్టీగాను మరియు ఇరువు అవుతుంది. మీకు నచ్చిందా మా కారం కలర్ ఇంకా చేసే విధానం? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సరిపడా కారం బయట ఉంచి మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా.